Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
గుగులోతు వీరమ్మ గోపీసింగ్ నాయక్ సంగం మండలం మాజీ జెడ్పీటీసీ మరియు రాష్ట్ర కమిటీ సెంట్రల్ కమిటీ ఆధ్వర్యంలో పాలకులు చేస్తున్న కుట్రలను తరిమికొట్టే విధంగా గిరిజనులు ఎదుర్కొంటున్న సమస్యలపై వరంగల్ జిల్లా ఖానాపూర్ మండలం వేపచెట్టు తండా నుండి నర్సంపేట టౌన్ వరకు పాదయాత్ర ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. కావున అందుబాటులో ఉన్న కుల సంఘాలు, విద్యార్థి సంఘాలు, ఉద్యోగ సంఘ నాయకులు, బంజారా అసోసియేషన్ సీనియర్ సభ్యురాలు వరంగల్ జిల్లా పోరిక అర్పితాబాయి, బుక్యా శ్రావణ్ నాయక్ తదితరులు ఈ పాదయాత్రలో పాల్గొన్నారు.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S M S O B G Y కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy.
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.